శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతము పాస్మహే ఏకదంతము పాస్మహే. ఓం గం గణపతియే నమో నమః. గూడూరు ఆంజనేయ స్వామి జెండా పండగ యొక్క ప్రత్యేకత ఏమిటి? ఆంజనేయ స్వామి జెండా నమూనా, ఆంజనేయ స్వామి జెండా పండుగ యొక్క ఆనవాయితీ, ఆంజనేయ స్వామి జెండా పండుగలో వచ్చిన మార్పులు, పోటీ పోటీగా ఆంజనేయ స్వామి గ్రామోత్సవం నిర్వహించడం, ఈ దీని గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం.
రెండు పది రెండు వేల ఇరవై నాలుగున భాద్రపద అమావాస్య నాడు శ్రీ ఆంజనేయ స్వామి వారి జెండా మహోత్సవం ఉదయం తొమ్మిది గంటలకు పూజా కార్యక్రమం జరుగుతుంది. తదుపరి రాత్రి పది గంటలకు కీలుగుర్రాలు, విచిత్ర వేషధారణతో కర్ర మనుషులు, మహిషాసుర మర్దిని వేషధారణ, డీజే, తెనాలి బ్యాండ్లు, మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలంకరణతో, బాణాసంచా వెలుగులతో అంగరంగ వైభవంగా ఆంజనేయ స్వామి వారి జెండా గ్రామోత్సవం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతుంది. గూడూరు ఆంజనేయ స్వామి జెండా రోజున పిల్లల నుంచి పెద్దవారు ముసలివారు దాకా డీజేకి డ్యాన్స్ వేయకుండా ఉండలేరు. ప్రశాంత వాతావరణంలో ఆంజనేయ స్వామి జెండా నిర్వహించుకుందాం.
ఆంజనేయ స్వామి జెండా పండుగ గూడూరు పట్టణ ప్రజలందరికీ ఒక సరదా తీసుకొస్తుంది. దసరా ప్రారంభ రోజు ముందు భాద్రపద అమావాస్య నాడు నిర్వహించే ఆంజనేయ స్వామి జెండా పండుగ గూడూరు ప్రత్యేకంగా పిలవబడుతుంది. గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఆనవాయితీగా జెండా పండుగను అత్యంత వైభవంగా గూడూరు పట్టణంలో జరుపుకుంటూ ఉన్నారు. ఈ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీ బుధవారం రాత్రి ఆంజనేయ స్వామి వారి జెండా పండుగ నిర్వహించేందుకు గూడూరు పట్టణము ముస్తాబు అయినది. ఆంజనేయ స్వామి వారి జెండా పండుగ గూడూరుకి ఒక ప్రత్యేకత. కర్ణాటక రాష్ట్రంలో మైసూరు ప్రాంతంలో ఆంజనేయ స్వామి జెండా పండుగ నిర్వహించుతూ ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాలలో ఆంజనేయ స్వామి జెండా పండుగ ఒక్క గూడూరు పట్టణం మాత్రమే అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ఇదే గూడూరునకు ప్రత్యేకత. ఆంజనేయ స్వామి జెండా నమూనా ఆరు గజాల తెల్లని గుడ్డ తీసుకుని ఆ గుడ్డపై బొగ్గుతో ఆంజనేయ స్వామి సంజీవి పర్వతంతో భూమిపై కాలు పెట్టిన భంగిమలో చిత్రాన్ని చిత్రీకరించి ఒక పొడవాటి వెదురు కర్రకు ఈ గుడ్డను కట్టిన కర్ర జెండాగా పిలువబడే జెండాను తప్పెట్లు తాళాలతో గూడూరు పట్టణంలో ఆంజనేయ స్వామి జెండా గ్రామోత్సవం నిర్వహించి కలసకొట్టు వద్ద ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించుతారు. అనంతరం దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు కలసకొట్టులో నిర్వహించుతారు. ఆంజనేయ స్వామి జెండా పండుగ ఆనవాయితీ. సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితము గూడూరు పట్టణంలోని ప్రజలు ప్రతి సంవత్సరం వర్షాకాల సమయములో కలరా, మశూచి తదితర అంటు వ్యాధులతో మరణాలు చోటు చేసుకుంటున్నాయి. అంటు రోగాల బారిన పడకుండా ఉండేందుకు గూడూరు పట్టణంలోని ప్రజలు పలువురు పెద్దలు ఆంజనేయ స్వామి జెండా పండుగను నిర్వహించినారు. అప్పటి నుండి ఈ క్రమంలో మరణించే వారి సంఖ్య తగ్గిపోయింది. దీంతో ఈ ఆంజనేయ స్వామి జెండా పండుగ ఆనవాయితీగా మారినది. గూడూరు పట్టణమునకు చెందిన పలువురు పెద్దలు మైసూరులోని దసరా ఉత్సవాలు తిలకించేందుకు వెళ్ళినారు.
అక్కడ ఆంజనేయ స్వామి జెండా పండగ నిర్వహించడం వారికి చాలా ఆకర్షించింది. ఆంజనేయ స్వామి జెండా పండగ యొక్క విశిష్టత ఆ ప్రాంత ప్రజల నుండి తెలుసుకున్న గూడూరు పెద్దలు గూడూరు పట్టణంలో జెండా పండగ నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో మొదటిసారిగా గూడూరు పట్టణ నడిబొడ్డున ఉన్న బజారు వీధి నందు ఆంజనేయ స్వామి జెండా పండగ నిర్వహించినారు. అందుకు కేటాయించిన స్థలాన్ని కలసకొట్టుగా పిలవడం జరిగింది. ఆంజనేయ స్వామి జెండాలో వచ్చిన మార్పులు. ఆంజనేయ స్వామి జెండా పండగ తొలి రోజుల్లో కర్ర జెండాలను గ్రామోత్సవం చేయడం ప్రారంభమైంది. అయితే కాలానికి అనుగుణంగా ఆంజనేయ స్వామి జెండా రూపురేఖలు మారినాయి. కేవలం తెల్లగుడ్డపై బొగ్గుతో ఆంజనేయ స్వామి చిత్రాన్ని చిత్రీకరించి కర్ర జెండాల రూపేణ గ్రామోత్సవం బదులు రంగురంగుల పెయింట్లు వినియోగించి ఆకర్షణీయమైన ఆంజనేయ స్వామి చిత్రాలను రూపొందించడం మొదలైంది. సంప్రదాయబద్ధకంగా తప్పెట్లు, మేళతాళాలతో పాటు తెనాలి బ్యాండు, డీజేలు చోటు చేసుకున్నాయి. సాంప్రదాయక నృత్యాలు, కోలాటం, చెక్క భజన, యానాది వేషాలు, కీలు గుర్రాలు, బేతాళ కృత్యాలు, మహంకాళ నృత్యాలు, మజిలీ వేషాలు, కేరళ వాయిద్యాలతో ప్రత్యేక నృత్యాలు
చోటు చేసుకున్నాయి.
పోటీ పోటీగా ఆంజనేయ స్వామి గ్రామోత్సవాలు. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున భాద్రపద అమావాస్య రోజున ఆంజనేయ స్వామి జెండా పండుగ నాడు పోటీ పోటీగా ఆంజనేయ స్వామి గ్రామోత్సవాలు గూడూరులో జరుగుతున్నాయి. గూడూరు పట్టణ పరిధిలో పలు వీధుల్లో సుమారు అరవై వరకు ఆంజనేయ స్వామి జెండాలు ఏర్పాటు చేసి గ్రామోత్సవం నిర్వహించుతూ ఉన్నారు. అదేవిధంగా గూడూరు పట్టణ సమీపంలో పలు మండలాల్లోనూ పలు గ్రామాల్లోనూ కూడా ఆంజనేయ స్వామి జెండా ఉత్సవాలు నిర్వహించుతూ ఉన్నారు. పట్టణంలో పలు కూడళ్ల వద్ద నిర్వాహకులు భారీ సెట్టింగులను ఏర్పాట్లు చేసినారు. రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరణ శోభాయమానంగా నిర్వహించేందుకు నిర్వాహకులు పోటీ పడుతూ ఉన్నారు. జెండా పండుగ తిలకించేందుకు చుట్టుపక్కల నుండి వేలాది మంది ప్రజలు గూడూరు పట్టణానికి తరలివచ్చి ఆంజనేయ స్వామి జెండాల గ్రామోత్సవం తిలకిస్తారు. అదేవిధంగా దేశ విదేశాల్లో స్థిరపడిన గూడూరు పట్టణంకు చెందినవారు జెండా పండుగ నాడు తప్పనిసరిగా గూడూరుకు చేరుకుని జెండా ఉత్సవంలో పాల్గొనడం ఆనవాయితీగా వస్తుంది.
సంవత్సర సంవత్సరానికి పెరుగుతున్న జెండా ఉత్సవ సంబరాలు. మొదట పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం బజారు వీధిలో ఆంజనేయ స్వామి జెండా ఉత్సవం జరిగింది. ఆ తర్వాత రెండు మూడు వీధుల్లో జెండా ఉత్సవం జరిపి పగటిపూటనే ఇంటింటి దగ్గర ఆపి ఆంజనేయ స్వామి పూజ నిర్వహించి ఎంతో భక్తి శ్రద్ధలతో జెండా పండుగ వేడుకలు నిర్వహించేవారు. నేడు జెండా పండుగ ఎంతో ఊహకి అందని విధంగా విద్యుత్ దీప అలంకరణ నడుమ డీజే ఏర్పాట్లు చేసి యువత ఉత్సాహంగా జెండా పండుగ రాత్రింబవళ్ళు జరుపుకోవడం ఆనవాయితీగా అయిపోయింది. పోలీసులు, అధికారులు, నిర్వాహకులు ప్రత్యేక నిఘా పెట్టి జెండా పండుగన ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా
జాగ్రత్తలు పాటించినారు.